హలో అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి morningminivlog అనమాట. ఈ మధ్య ఫుల్ వర్షాలు పడుతూ పొద్దునేదో సాయంత్రం ఏదో కూడా తెలియట్లేదు కదా. పొద్దున్నే సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి బయటకు వచ్చి చూస్తే ఫుల్ ఎండగా ఉందన్నమాట. ఇంకా పిల్లల్ని అలా పైకి తీసుకొచ్చి కాసేపు ఆడిపించాను. ఇంకా తర్వాత కిందకు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే మార్నింగ్ టైంలో మేము చపాతీ పెద్దగా తినము. అంతకు ముందు రోజు దోశకు కానీ ఇడ్లీకి కానీ ఏమీ వేయలేదు, ఇంకా అందుకని చపాతీ చేశాను. ఇంకా అందులోకి కాంబినేషన్గా అయితే ఇక్కడ పచ్చిశనగపప్పు టమాటో వేసి ఇంకా కర్రీలాగా చేశాను అనమాట. చాలా బాగుంటుంది, చపాతీలోకి బెస్ట్ కాంబినేషన్ అనమాట. నేను చపాతీ చేసేటప్పుడు ఫాలో అయ్యే ఒక టిప్ అనమాట ఇది వచ్చేసి, చపాతీ మనం పెంకు మీద వేసిన తర్వాత టూ సైడ్స్ కూడా వన్ మినిట్ వరకు కాల్చుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసుకుంటూ గెరిటితోటి ప్రెస్ చేస్తూ టూ సైడ్స్ మనం కాల్చుకుంటే అది పొంగుతూ చాలా ఫ్లఫీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.